ప్రచార ముగింపు గడువు సమీపిస్తూ ఉండటంతో నేతలు సుడిగాలి పర్యటనలు నిర్వహిస్తున్నారు. ప్రజల్ని ఆకట్టుకోవటమే లక్ష్యంగా బహిరంగ సభలు, రోడ్ షోలు, కార్నర్ మీటింగులతో మమేకమవుతున్నారు. జాతీయ పార్టీల అగ్రనేతలు నియోజకవర్గాల వారీగా ఎన్నికల ప్రచారం సాగిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఈరోజు భువనగిరి నియోజకవర్గం పరిధిలోని నకిరేకల్లో ప్రచారం నిర్వహించనున్నారు. కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డికి మద్దతుగా బహిరంగ సభలో పాల్గొని ప్రసంగించనున్నారు. ఇక దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి మంజుల అందిస్తారు. మంజుల, చెప్పండి, జిల్లాలో ఎన్నికల ప్రచార సరళి ఎలా ఉంది? మల్లికార్జున ఖర్గే పర్యటనకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
మరో రెండు రోజుల్లో లోక్సభకు సంబంధించిన ఎన్నికల నేపథ్యంలో జిల్లా నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా ఆ జాతీయ నాయకుల ఆ హడావుడైతే కొనసాగుతుంది. ఆ మల్లికార్జున్ ఖర్గే సభ కూడా ఇప్పుడు నకిరేకల్లో జరగనుంది. మరి కాసేపట్లో నాలుగింటికి ప్రారంభమవుతుంది. అయితే ఇప్పటికే చూసుకున్నట్టయితే కనుక బీఆర్ఎస్ పార్టీ నుంచి సీఎం మాజీ సీఎం చంద్రశేఖరరావుతో పాటు మాజీ మంత్రులు హరీష్ రావు, జగదీశ్వర్ రెడ్డి కూడా ప్రచారం నిర్వహించారు. బీజేపీ పార్టీ నుంచి కూడా కేంద్ర మంత్రులు కిరణ్ రిజిజుతో పాటు ఆ రాజస్థాన్ సీఎం కూడా ఇక్కడ ప్రచారం నిర్వహించిన పరిస్థితి ఉంది. ఇటీవల భువనగిరి పార్లమెంటు పరిధిలో జేపీ నడ్డా అట్లాగే అమిత్ షా పర్యటన కూడా కొనసాగింది. భారీ బహిరంగ సభల్లో పాల్గొన్నారు. ఇప్పుడు చూసుకున్నట్టయితే కనుక కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే మరి కాసేపట్లో నల్గొండ జిల్లా భువనగిరి పరిధిలో ఉన్నటువంటి నకిరేకల్ నియోజకవర్గంలో సభలో పాల్గొనున్నారు. అయితే ఈ సభకు సంబంధించి ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. జన సమీకరణకు సంబంధించి కూడా ఇప్పటికే చర్య తీసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ విషయానికి వచ్చినట్టయితే ఆ ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి మంచి పట్టు ఉన్న ప్రాంతం. దీంతో ఆ ఎక్కువ మంది కూడా వస్తారని ఆశిస్తున్నారు. దాంతో పాటు మహిళలకు, యువకులకు కాంగ్రెస్ పార్టీ ఎలాంటి హామీలు ఇవ్వనుందని చెప్పి ప్రజలు ఎదురు చూస్తున్నారు. పేదల పక్షమైన పార్టీగా చెప్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఎట్లాంటి స్పందన ఉంటుందని వెయిట్ చేస్తున్నారు. మరోవైపు ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా కాంగ్రెస్ పార్టీకి ఆ సపోర్ట్ ఇస్తున్న నేపథ్యంలో భువనగిరిలో జహంగీర్ సిపిఎం తరఫున పోటీ చేస్తున్నప్పటికీ ఆ ఇది నామమాత్రంగానే ఉంటుంది, స్నేహపూర్వక పోటీ ఉంటుందని చెప్పారు. ఈ సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీలు కూడా సపోర్ట్ చేస్తున్నందున నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా కమ్యూనిస్టులు మంచిగా ఉన్న నేపథ్యంలో ఆ ఈ మీటింగ్కి
రైట్ మంజుల, కాంగ్రెస్ సభకు సంబంధించి జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే హాజరవనున్న నేపథ్యంలో కాంగ్రెస్ శ్రేణులు ఏమంటున్నాయి?
మల్లికార్జున ఖర్గే వస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కూడా మొత్తం భారీగా బహిరంగ సభకైతే ఏర్పాట్లు చేశాయి. ఈ సభకి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా హాజరవనున్నారు. ఇటు యాదాద్రి జిల్లాతో పాటు నల్గొండ జిల్లా, అటు సూర్యాపేట జిల్లా నుంచి కూడా కాంగ్రెస్ శ్రేణులు భారీగా తరలి రానున్నారు.
మంజుల, పోలింగ్ గడువు సమీపిస్తున్న తరుణంలో జిల్లాలో ఎలాంటి రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి?
పోలింగ్ సమీపిస్తున్న తరుణంలో ఆఖరి నిమిషాన్ని క్యాప్చర్ చేసుకునేందుకు అన్ని పార్టీలు కూడా తమ శక్తి యుక్తులుగా ప్రయత్నం చేస్తున్నాయి. ఇటు ప్రధాన ప్రతిపక్షాలైనటువంటి బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు తమ శక్తిని ఒడ్డుతున్నాయి. ఈ ఆఖరి నలభై ఎనిమిది గంటల వ్యవధిలో ప్రచారం చేసేందుకు ముందుకొస్తున్నారు. ఇప్పుడు మరి కాసేపట్లో సూర్యాపేటలో ఆ తమిళనాడుకు చెందిన బీజేపీ అధ్యక్షులు అన్నామలై కూడా రోడ్ షో నిర్వహించున్నారు. దీంతో పాటు ఇప్పుడు మల్లికార్జున ఖర్గే సమావేశం కూడా జరగనుంది.
Right, thank you Manjula.